Hello, welcome to YR media. Brothers and sisters, friends, అందరూ బాగున్నారా? మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అయితే NTR bharosa పెన్షన్లకు సంబంధించి ఒక మంచి సమాచారం ఏంటంటే, రేపు అనగా 2025 సంవత్సరం మార్చి 1వ తారీఖున ఇవ్వబోయే పెన్షన్లో కొన్ని మార్పులు ఉన్నాయి. ఇవి తెలుసుకుంటే మంచిది. పెన్షన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అందరూ కలిగి ఉండాలి. రేపటి నుంచి అనగా మార్చి 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లో మొదటి మార్పు ఏంటంటే, తెల్లవారుజామునే వచ్చి ఇక నుండి పెన్షన్ ఇవ్వరు. గతంలో అనగా ఫిబ్రవరి నెల వరకు కూడా పెన్షన్లు ఎలా ఇచ్చేవారు? ఉదయం 6 గంటల నుంచే మనకి ఇంటికి వచ్చేసి పెన్షన్ ఇచ్చేవారు. కొన్ని చోట్ల 5 గంటలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అప్పుడు సైట్ ఓపెన్ అయ్యేది. ఇక నుంచి ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి వెబ్సైట్ 7 గంటలకు మాత్రమే ఓపెన్ అవుతుంది. ఎందుకు అంటే పెన్షనర్లు మీరు గమనించారా, చలికాలంలో ఉదయాన్నే విపరీతమైనటువంటి చలిలో మనకి పెన్షన్ ఇచ్చేటువంటి ఆ సచివాలయ ఆఫీసర్లలో చాలామంది లేడీస్ కూడా ఉన్నారు. పాపం ఉదయాన్నే చలిలో తిరిగి చాలా ఇబ్బందులు పడేవారు. మనం కూడా పడుకుని ఉదయాన్నే లేవడానికి కూడా కొంచెం అనారోగ్యంగా ఉన్నవారికి, వృద్ధాప్యంలో ఉన్నవారికి కొంచెం ఇబ్బంది, అది ఇబ్బందులు పడేవారు. ఇక నుంచి పెన్షన్ తీసుకునేవారు, అలాగే పెన్షన్లు ఇచ్చేవారికి కూడా మరీ అంత ఇబ్బంది కలగకుండా ఉండేలా ఉండే నిమిత్తం ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే, ఇక నుంచి పెన్షన్ ఉదయాన్నే 6 గంటలకు ఇవ్వక్కర్లేదు, 7 గంటల నుంచి ఇవ్వండి సాయంత్రం 5 గంటల వరకు అని ఒక మార్పు తీసుకొచ్చి దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి రేపటి నుంచి మార్చి 1వ తారీఖు నుంచి ఉదయాన్నే పెన్షన్ ఇస్తారేమని రెడీగా ఉండ అక్కర్లేదు. ఉదయం 7 గంటలకు వస్తారు. అంటే ఇది వరకు 6 గంటలకు పెన్షన్లు ఇవ్వడం ప్రారంభిస్తే మన ఇంటికి వచ్చేసరికి 7, 8 అలా అయ్యేది కదా. ఇక్కడి నుంచి 7 గంటలకు ప్రారంభిస్తారు కాబట్టి 8, 9 కూడా అవ్వచ్చు. కాబట్టి పెన్షన్ ఇవ్వడానికి ఇంకా రాలేదేంటి అని కంగారు పడి ఆ వీధుల్లో ఎదురు వెళ్ళిపోవడము, సచివాలయానికి వెళ్ళిపోవడము అంత అవసరం లేదు. ఈ విషయాన్ని గమనించండి, మీకు తెలియని వారికి తెలియపరచండి. అలాగే ఇక నుంచి మన ఇంటి నుంచి 300 మీటర్ల లోపలే పెన్షన్లు ఇవ్వాలి. 300 మీటర్లు దాటిన తర్వాత పెన్షన్లు ఇవ్వకూడదు. అంత దూరంలో మన ఇంటి దగ్గర నుంచి 300 మీటర్లు అంత దూరంలో ఎక్కడైనా మనకి పెన్షన్ ఇవ్వచ్చు. అది అందరికీ కాదు, కొంతమందికి కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఏరియాల్లో సిగ్నల్ ఉండదు కదా, వాళ్ళకి పెన్షన్లు ఇచ్చేటువంటి వెబ్సైట్ ఓపెన్ అవ్వదు, ఇబ్బందులు పడతారు. కాబట్టి వేరొక ప్రాంతానికి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ ఫోటో తీసుకోవడము, ఫింగర్ ప్రింట్ తీసుకోవడము చేసి అక్కడ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 300 మీటర్లు అంటే దాని అర్థం ఇంచుమించుగా పావు కిలోమీటర్, పావు కిలోమీటర్ల కంటే కొంచెం ఎక్కువ. ఇంటి దగ్గరే పెన్షన్లు ఇవ్వాలి ఖచ్చితంగానంటే మన ఇంటి దగ్గర సిగ్నల్ లేకపోవచ్చు, అసలు సిగ్నలే ఉండదు, ఎలా సాధ్యమవుతుంది? అవ్వదు కదా. సో 300 మీటర్ల వరకు ఇవ్వచ్చు, కానీ అంతకుమించి దాటితే అది ప్రాబ్లము, పెన్షనర్లు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి అది మరీ అంత దూరంలో ఇవ్వద్దని చెప్పి చెప్పారు. మూడోది ఏంటంటే మన ఇంటికి వచ్చినప్పుడు పెన్షనర్లకి పెన్షన్ ఇవ్వడానికి వచ్చినటువంటి సచివాలయ ఆఫీసర్లు గౌరవంగా మర్యాదగా మాట్లాడాలి, చక్కగా గౌరవించాలనే ఉద్దేశంతో వచ్చిన వెంటనే నమస్కారం పెడతారంట. ఇక్కడి నుంచి పెన్షన్ ఇవ్వడానికి వచ్చినంటే మా అమ్మగారు నమస్కారం, తాతగారు నమస్కారం, పేరు పెట్టి ఏమండి మీకు నమస్కారం అని ఎవరికి పెన్షన్ ఇస్తారో వాళ్ళందరికీ నమస్కారం పెట్టాలని ఒక రూల్గా పెట్టారు. తర్వాత ఒక 20 సెకండ్లు ఉన్నటువంటి 20 సెకండ్లు అంటే ఎంత కదా, మనం ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది కదా, ఆ ఫోన్ ఎంతసేపు రింగ్ అవుతుందో అంతసేపు మాత్రమే చిన్న ఆడియో క్లిప్ వినిపిస్తారంట ఆ ఫోన్ నుండి, ఆ యాప్లో నుండి. అంటే బహుశా సీఎం గారు మాట్లాడతారేమో, పెన్షన్ తీసుకున్నారు, మీరు ఎలా ఉన్నారు, మీరు సంతృప్తిగా ఉన్నారని సీఎం గారు మాట్లాడిన మాటలు ఆ NTR bharosa pension గురించి బహుశా ఉండి ఉండొచ్చు అందులో. తర్వాత పెన్షన్ పొందడంలో మీ సంతృప్తిని తెలుసుకుంటారంట. అంటే పెన్షన్ తీసుకున్నారా, పెన్షన్ ఉదయాన్నే వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం వల్ల, ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వడం వల్ల మీరు సంతోషంగా ఉన్నారా, పెన్షన్లో మీకు ఏవైనా ఇబ్బందులు కలుగుతున్నాయా, పెన్షన్లు ఇచ్చేవారి వల్ల మీకు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా, సంతోషమేనా, ఏమైనా మీకు ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అని మీ సంతృప్తిని, మీరు బాగానే ఉన్నారా లేదా, పెన్షన్ తీసుకునే విషయంలో సంతోషమా, ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి కూడా చక్కగా తెలుసుకుంటారంట. తెలుసుకుని అలాంటి ఏమైనా ఉన్నా కూడా సచివాలయం వారి దృష్టికి బహుశా తీసుకెళ్ళచ్చు. కాబట్టి గమనించండి, ఇక్కడి నుంచి రేపటి నుంచి ఇవ్వబోయే పెన్షన్లు ఉదయం 6 గంటల నుంచి కాదు 7 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్గా ప్రతి నెల ఇచ్చే సమయం కంటే కూడా ఒక గంట 2 గంటలు అలా ఆలస్యం అవ్వచ్చు. ఆ విషయంలో మీరు కంగారు పడద్దు. అలాగే ఇంటి దగ్గర ఇవ్వాలి ఖచ్చితంగా మాకు పెన్షన్ అని అందరూ కాదు, కొన్ని ఏరియాల్లో కొన్ని ప్రాంతాల్లో అసలు సిగ్నలే ఉండదు, టవర్లు కూడా ఉండవు కొన్ని ఏరియాల్లో. సో మన ఇంటి దగ్గర నుంచి 300 మీటర్ల దూరంలో ఎక్కడైనా పెన్షన్లు వచ్చి సిగ్నల్ ఉన్న ఏరియాకి తీసుకెళ్ళి. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఇవ్వాలని రూల్ పెట్టుకున్నా కూడా అది కరెక్ట్ కాదు. ఆ విషయంలో కూడా మనం కూడా కొంచెం ఆలోచించాలి. మూడోది, నమస్కారం పెడతారు వచ్చి, నమస్కారం పెట్టలేదు, నమస్కారం పెట్టమని రూల్ ఉంది, మాకు ఎందుకు నమస్కారం పెట్టలేదని గొడవలు పెట్టొద్దు, కంప్లైంట్ ఇవ్వద్దు. ఓకేనా? వాళ్ళు ఉన్న టెన్షన్లో వాళ్ళు ఉన్న బిజీలో నమస్కారం పెడతాం, ఒకవేళ మర్చిపోవచ్చు, కానీ పెడతారు, రూల్స్ ఖచ్చితంగా పాటిస్తారు, ఎంప్లాయీస్ కదా, అలా మంచిగానే చేస్తారు. రెండోది, ఆడియో క్లిప్ వినిపిస్తారు, అదేంటనేది కూడా సీఎం గారు ఏం చెప్తారు అనేది కూడా విందాం రేపు. తర్వాత పెన్షన్ పొందడంలో మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా సౌమ్యంగా వారి దృష్టికి తీసుకెళ్ళండి, కోపంగా మాట్లాడొద్దు. ఎందుకంటే వాళ్ళు మనకి సర్వీస్ చేసేవాళ్ళు, మనకి సేవ చేసేవారు కాబట్టి వారికి ఇబ్బంది కలిగే విధంగా మనం మాట్లాడొద్దు. మంచిగా మనకి ఏమైనా సమస్య ఉంటే చక్కగా వారి దృష్టికి తీసుకెళ్ళి, ఇలా అమ్మ, ఇలా బాబు, మాకు ఇలాంటి సమస్య ఉందో కొంచెం మీరు ఇలా చేస్తే మాకు బాగుంటుంది, లేదంటే మాకు ఉదయాన్నే మాకు ఇబ్బంది, మేము 9 గంటలకు 10 గంటలకు మాత్రమే లేవగలము మాకున్న అనారోగ్య రీత్యా, కాబట్టి కొంచెం ఆ సమయానికి వచ్చి ఇవ్వండి, ఉదయాన్నే వస్తే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంటుంది అని సౌమ్యంగా వారికి తెలియజేస్తే వారు కొంచెం కష్టమైనా కూడా మీ సౌకర్యం కోసం వచ్చి అలా ఇవ్వడానికి మంచిగా మీరు మాట్లాడే విధానాన్ని బట్టి వారు మీకు ఫేవర్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ రూల్స్ తెలుసుకోండి, మీకు తెలియని వారికి తెలియపరచండి.
ఓకేనా? రేపు పెన్షన్ తీసుకుని అందరూ సంతోషంగా ఉండండి. రేపు 1వ తారీఖు పెన్షన్ ఇస్తారు కదా, 2వ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి 2వ తారీఖు పెన్షన్లు ఇవ్వరు. మరలా సోమవారం 3వ తారీఖుని పెన్షన్లు ఇస్తారు. ఒక్కరోజు మాత్రమే పెన్షన్లు ఇస్తారని ఎవరెవరో చెప్పినటువంటి అబద్ధపు వార్తలు నమ్మి కంగారు పడొద్దు. రేపు 1వ తారీఖున పెన్షన్లు ఇస్తారు, 2వ తారీఖున ఆదివారం సచివాలయం వారికి సెలవు కాబట్టి మరలా 3వ తారీఖు అనగా సోమవారం ఇస్తారు. ఓకేనా? మీరు అందరూ పెన్షన్ తీసుకుని సంతోషంగా ఉండండి. God bless you.